రామ విశాల విక్రమ పరాజిత భార్గవ రామ సద్గుణస్తోమ పరాంగనా విముఖ సువ్రత కామ వినీల నీరదశ్యామ కకుత్సవంశ కలశాంబుధి సోమ సురారి దుర్బలోద్ధామ విరామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపిను చుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు ఘను వాయుతనూజుని ధీతిరాజు నీ అదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమా. మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల గురువు రాహువు మే నెలలో మారారు. మే నెలలో గురువు రాహువు శని మారారు. మొట్టమొదటిగా మే నెల పద్నాలుగవ తారీఖు గురువు మారాడు. ఈ గురువు మారితే ఏ రాశి వాళ్ళకి ఎట్లా ఉందో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల గురువు Kanya rasi. ఇప్పుడు Kanya rasi చెప్పుకుందాం. ఈ Kanya rasi కి గురువు ఎక్కట్లా ఉన్నాడు? సున్నా, ఏమి ఉపయోగపడేటువంటి స్థితిలో లేడు. మరి కాబట్టి ఏం చేయాలి, ఎట్లా అయితే బాగుపడతాం? సరిగ్గా చెప్పాలంటే ఈ Kanya rasi యొక్క పరిస్థితి ఎట్లా ఉందంటే నడి సముద్రం, పడవ మునిగిపోతుందండి, పడవతో సహా మొత్తం మునిగిపోతాం. కానీ ఈతొచ్చు బాగా గజీతగాడు ఎగిరి సముద్రంలో దూకి దూకాడు. ఈద్దాం, ఎంతసేపు ఈద్దాం సముద్రం? అసలు ఎదురుకుండా ఒడ్డు ఏమైనా కనపడుతుందా? ఇంతవరకు యువతల నుంచొని సముద్రం అవతల ఒడ్డు చూసినవాడు ఎవడూ లేడు. ఒడ్డు కనపడదు, ఏం చేయాలి? ఎంతసేపు ఈదాలి? ఈ లోపల చేపలు ఉన్నాయి. చిన్న చేపని పెద్ద చేప తింటుంది, పెద్ద చేపని ఇంకా పెద్ద చేప తింటుంది, పెద్ద చేపని తిమింగలం తింటుంది. ఇట్టా రకరకాల చేపలు ఉన్నాయి. ఇట్లాంటి చేపల్ని మొత్తాన్ని తట్టుకొని ఈది ఒడ్డును పడతాడనేది చాలా కష్టం.
ఈ రాశి పరిస్థితి అది. నడి సముద్రం, సముద్రంలో జీవరాశులు మామూలు జీవరాశులు కాదు ఉంది, అన్ని రకాలు ఉన్నాయి. పాములు ఉన్నాయి, తేళ్ళు ఉన్నాయి, మరి బరగుడ్లు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, ఆఖరికి మరి మత్స్యకన్యలు అంటారు. చేప చేప రూపం మనిషి తలకాయ ఉంటుంది, బాగా అందంగా కూడా ఉంటుంది మత్స్యకన్య. ఇట్లాంటి వాళ్ళ చేతిలో దేంట్లోనే పడితే ఈ గతి ఏమిటి? Kanya rasi గతి. కన్యా మిథునయోర్ బుధ అని. ఈ కన్యా మిథున రాశులకి బుధుడు అధిపతి, మంచి లగ్న జాతి, మరి మంచి స్వభావం కలిగినటువంటి Kanya rasi. ఈ Kanya rasi యొక్క స్వభావం ఏంటంటే చూడగానే వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది. కన్యా అంటే అర్థమైంది, చిన్నపిల్లే కన్య. ముసలమ్మ కన్య అవుతుందా? వృద్ధురాలు కన్య రాదు. కన్య కన్య అంటే బాగా అందంగా ఉంటుంది, యవనంలో ఉన్నమ్మాయి ఎంతో బాగుంటుంది. కనీసం కడుపులో ఏదైనా పెట్టుకోగాక బయటికి మాత్రం కాస్త పలకరించి మాట్లాడదాం అనిపిస్తుంది. అటువంటి మాట్లాడి తన పని తను తేల్చుకొని వెళ్ళిపోతారు. ఆ కన్యా స్వభావం ఏంటంటే అవతలవాడి మనస్సులో ఏముందో, వాడు ఎందుకు మాట్లాడుతున్నాడో తెలుసు, తెలిసినా కూడా తెలియనట్లుగా పలకరి బాబాయ్ ఏం కావాలంటుంది. బాబాయ్ అయినప్పుడు వాడైపోయినాడు కాబట్టి తనకేం కావాలో చిన్నగా వసూలు చేసుకుని బాబాయ్ వెళ్ళొస్తానంటుంది. వాడు అనుకుంటాడు ఏం వల్ల నాకు లాభం వస్తుంది అనుకుంటాడు. ఏం కావాలంటే అన్నీ తీసుకున్న తర్వాత బాబాయ్ వెళ్ళొస్తానంటుంది, అయిపోయినాడు వీడు. అట్లాగే ఆ గురువు వల్ల అంత చెడు జరిగే పరిస్థితి. మరి Kanya rasi అంత ఇబ్బంది పరిస్థితిలో ఉంది. అంటే Kanya rasi మగవాడికి ఇట్లాంటి పరిస్థితి వస్తుందని చెబుతున్నాను. కాబట్టి ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత మీరు చాలా బాగుపడతారు. మేషం దగ్గర నుంచి మీనరాశి వరకు గురువుని గురించి చెప్పుకున్నాం. ఈ గురువుని గురించి చెప్పుకోవటంలో కొన్ని విషయాలు చెప్పుకోవాలి. తిరుపతి పోతున్నామండి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతున్నాం. దర్శనం చేసుకోవాలంటే క్యూలో అబ్బో ఒక రోజల్లా తిరుగుతాం, సరాసరి వెళ్తూ ఉంటాం. మధ్య మధ్య మనిషి ఉంటా, పద నడు నడు నడుస్తూ ఉంటాడు. సరే దేవుడి దగ్గరికి పోవా, దండం పెట్టాలి. కటికని రెండు చేతులు ఇట్టా ఉంటాయి, కళ్ళు మాత్రం మూసుకుంటాడు. ఏమిరా దేవుడు, అదే కళ్ళు తెరిచి ఎట్లా దండం పెడతావురా? దండం పెట్టాల్సింది కళ్ళు తెరిచే దండం పెట్టాలి, కళ్ళు మూసుకొని మాత్రంగా దండం పెట్టేది. దారిని వెళ్ళేప్పుడు కళ్ళు మూసుకొని వెళ్తే గుంటలో గుంట ఉందనుకో, గుంటలో పడితే పడిపోతావు. సరే అక్కడ దండం పెట్టావనుకో, కళ్ళు తెరిచి చూసావనుకో, ఆ స్వామివారు ఒక చెయ్యి చూపిస్తున్నాడు కింద, ఎక్కడ ఎక్కడ చూపిస్తున్నాడు? పాదాల దగ్గర చూపిస్తున్నాడు. నా పాదాలను ఆశ్రయించయా, నా మొహాన్ని కాదంటున్నాడు. ఆ మొహానికి ఏం చేశారు? మొహం కనపడకుండా పంగనామాలు పెట్టారు. ఎందుకు? ఆయన్ని ఇబ్బంది పెట్టడం కాదు, ఎప్పుడు కూడా పాదాలను ఆశ్రయించాలి. ఈ పాదాలు భగవత్పాదాలు, బ్రహ్మ గడిగిన పాదము, బ్రహ్మము కాని పాదము, అటువంటి పాదము. ఆ పాదాలను చూడాలి. అక్కడికి పోయిన తర్వాత ఒరే చూడరా అని కింద చూపిస్తున్నాడు. పైనేమో ఇట్లా ఆశీర్వచనం చేస్తున్నాడు, కిందేమో ఇట్లా చూపిస్తున్నాడు. నిన్న ఆశీర్వచనం ఇట్లాగే ఉంది, నీ ఆశీర్వచనం నేను పొందాలి అంటే ఈ కింద ఏం చూడాలో అది చూడాలి. అన్నీ వదిలేసి రెండు చేతులు ఇట్లా పట్టుకొని కళ్ళు మూసుకొని దండం పెడుతున్నావు. అట్లాగే గురువుని ఉపయోగించుకోవాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలను తెలుసుకోండి. గురువుతో ఎట్లా ఉండాలి అనేది కూడా కావాలి. భార్యతో ఎట్లా ఉండాలి తెలియాలి, చెల్లెలతో ఎట్లా ఉండాలి తెలియాలి, తల్లితో ఎట్లా ఉండాలి తెలియాలి, అన్నింటినీ మించి గురువుతో ఎట్లా ఉండాలి తెలియాలి. గురువుకి ఎంత మంచి చేసుకుంటే అంత మంచిగా ఉంటారు. కాలేజీలో చదువుతూ ఉంటాడు, ఏదైనా వాడు ఏదో పని చేస్తూ ఉంటాడు. ఏరా ఏంట్రా బయటకు వస్తావుగా చూసుకుందాం, ఏంది బయటకు వస్తే నువ్వు చూసుకునేది నువ్వే పోతావు. కాబట్టి గురువుని ఎప్పుడూ గౌరవించండి, తల్లిదండ్రుల్ని గౌరవించండి. ఈ పన్నెండు రాసులకి తల్లిదండ్రుల కన్నా అన్నిటికీ మించిన వాడు గురువు. ఆ గురువుని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. ఈ గురువు విషయంలో ఎప్పుడు కూడా గురువు యందు శ్రద్ధ, తల్లిదండ్రుల యందు శ్రద్ధ, నీ భార్య ఇంటికి లక్ష్మి, భార్య మీద ప్రేమ, ఇవన్నీ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి లోటు అంటూ ఇక రాదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. గురువు అనేటువంటి వాడు, గురువు మూడు అక్షరాలు. ఈ గురువు అనేటువంటి మూడు అక్షరాలు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపము. మరి ఈశ్వరుడు కుమారుడు గణపతి. ఈ గణపతి ఎట్లా పుట్టాడు? ముప్పై మూడు కోట్ల మంది దేవతల శక్తితో ఉద్భవించాడు. అందువల్ల పరమేశ్వరుడు ఆ గురువు గణపతినే పూజిస్తున్నాడు. తల్లి గురువైనటువంటి గణపతినే పూజిస్తున్నాడు. ప్రతి వ్యక్తి కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆది పరాశక్తితో సహా ఆ గురువైన గణపతినే పూజిస్తున్నారు. గురువు పూజింపబడ్డాడు అంటే సర్వశక్తులు గురువుకు ఉన్నాయి. ఆ సర్వశక్తులు గురువుకు ఉన్నాయి అని నువ్వు నమ్మగలిగితే, నరుడని చూచినావో గురునాత్మ కృతార్థత నొందజాలవు, ఈశ్వరుడిని చూచినావో అలా బ్రహ్మ పదార్థం ఎరుంగవచ్చు, సరియగు లక్ష్యమొక్కటి చాలును.
సరియగు లక్ష్యమొక్కటియే చాలును సాధనలెల్లగూర్చు ఈశ్వరుడిని నమ్మి మనసా గురుపాదములాశ్రయింపుమా అని చెప్తుంది. కాబట్టి గురువుని గురించి ఇంత వివరంగా చెప్పాము. గురువు సద్గురువు అవుతాడు. సద్గురువు కావాలంటే నువ్వు ఎంచుకోవాలి. ఎవరిని అడిగితే, ఎవరు జాతకం చెబితే, ఎవరు దైవ బలం గలవాడు చెబితే నీవు బాగుపడతావో ఆలోచించుకొని వాళ్ళని ఆశ్రయించండి. మీరు అన్ని విధాలా బాగుపడతారు. స్వస్తి.